ఆగస్టు 20 నుండి 3 నెలలు వీరికి డబ్బుల మూటలను మోసుకొచ్చే బృహస్పతి. బృహస్పతి గ్రహానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. బృహస్పతిని దేవగురువుగా పిలుస్తారు. బృహస్పతి ఈ సంవత్సరం మొత్తం వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. కానీ బృహస్పతి నక్షత్రాన్ని ఆగస్టు 20వ తేదీన రోహిణి నక్షత్రం నుంచి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీంతో కొన్ని రాసుల వారికి బాగా కలిసొస్తుంది. మృగశిర నక్షత్రంలోకి బృహస్పతి దేవగురువు బృహస్పతి ఆగస్ట్ 20న మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించి నవంబర్ 28, 2024 వరకు మృగశిర నక్షత్రంలోనే కొనసాగుతాడు. దీనివల్ల ద్వాదశ రాసుల వారికి సానుకూల, ప్రతికూల ప్రభావాలు కలుగుతాయి. అయితే బృహస్పతి సంచారం ఏ రాశి వారికి శుభాలను చేకూరుస్తుందో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. బృహస్పతి నక్షత్ర సంచారం కారణంగా మేషరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఆర్థిక లాభాలు పొందుతారు. మేషరాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి వ్యాపారాలలో లాభం వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. మేష రాశి జాతకులకు ఈ సమయం అదృష్ట సమయమని చెప్పొచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి బృహస్పతి కటాక్షం లబ్ధి చేకూరుస్తుంది. మిథున రాశి జాతకుల ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో మెరుగుపడుతుంది. ఈ సమయంలో కెరీర్లో గొప్ప విజయాలను సాధిస్తారు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. పాత పెట్టుబడులు మిథున రాశి వారికి మంచి లాభాలను ఇస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు లబ్ధిని పొందుతారు. ఆర్థికంగా ఈ సమయంలో బలంగా ఉంటారు. సింహరాశి. సింహరాశి వారికి బృహస్పతి మేలు చేస్తాడు. 3 నెలల కాలం బృహస్పతి దయ సింహరాశి వారిపై ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వచ్చే సమయం. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగంలో మార్పు సంభవించవచ్చు. ఎగుమతి దిగుమతుల వ్యాపారంలో గణనీయమైన లాభాలు వస్తాయి. మీరు మీ తల్లి నుండి మద్దతు పొందుతారు. వాహన సౌఖ్యం కలుగుతుంది. అధికారుల అండదండలు ఉద్యోగాలు చేసేవారికి ఉంటాయి. కన్యారాశి. బృహస్పతి నక్షత్ర సంచారం కన్యా రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. కన్యా రాశి జాతకులు ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి పురోగతి ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలను వింటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. పూర్వీకుల నుండి ఆస్తులు ద్వారా ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు ఏ పని చేసినా మంచే జరుగుతుంది. ధనుస్సు రాశి బృహస్పతి నక్షత్ర సంచారం ధనుస్సు రాశి వారికి శుభాలను చేకూరుస్తుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ధనుస్సు రాశి జాతకులు ఉద్యోగ వ్యాపారాలలో గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం ఈ సమయంలో ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.